ప్లాస్టిక్ రహిత నగరంగా తిరుపతిని తీర్చిదిద్దేందుకు అందరూ సహకరించాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య పిలుపునిచ్చారు. బుధవారం తెల్లవారుజాము నుండి నగరంలోని పలు ప్రాంతాల్లో కమిషనర్ నగరపాలక సంస్థ సిబ్బందితో కలిసి దుకాణాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. నిషేధిత ప్లాస్టిక్ వస్తువులు కలిగిన రహదారులకు సుమారు ఏడు లక్షలకు పైగా భారీ జరిమానాలు విధించారు. నిషేధిత ప్లాస్టిక్ వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో నిషేధిత ప్లాస్టిక్ వినియోగం ఎక్కువగా ఫిర్యాదులు వస్తున్నాయని అన్నారు. స్వచ్ఛతా సేవ కార్యక్రమంలో భాగంగా ఈ తనిఖీలు నిర్వహించామని తెలిపారు. ఈ మేరకు నగరంలో దుకాణాల్లో ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించామని అన్నారు. మేజర్గా ఉన్న మూడు హోల్సేల్ దుకాణాల్లో ఎక్కువగా నిషేధిత ప్లాస్టిక్ వస్తువులు స్వాధీనం చేసుకుని భారీగా జరిమానాలు విధించడం జరిగిందన్నారు. హోల్సేల్ దుకాణాల నుండి తెచ్చి చిన్న చిన్న దుకాణంలో విక్రయిస్తున్నారని అన్నారు. అందువల్ల హోల్సేల్ దుకాణాలపై దాడులు నిర్వహించి వారికి వద్ద నుండి అమ్మకాలు జరగకుండా చర్యలు చేపడుతున్నామని పేర్కొన్నారు.
గోడౌన్ ఓపెన్ చేశారంటనా?
అదే మేడం,
అంటే కంపెనీ అనేసి ఇచ్చారు.
కంపెనీ అసలు దీంట్లో కనపడలేదే.
ప్రింట్ వేస్తారు కదా మేడం, అది మాకు ఆ, మాకు
మా ఈ ఫేక్ మా మీకు ఆ మాత్రం తెలియదా?
ప్రింట్ వేసే వాళ్ళైతే నీట్గా
తెలియదు సార్ అది.
వాడకూడదు అవి.
ఆ, మాకు తెలియదు మేడం.
కనపడేట్టుగా వేస్తారు. వాళ్ళు సరిగా
ఆ, నిన్న తెచ్చి ఆ, సార్.
సార్ చూపించండి సార్.
లేదు లేదు సార్.
ఏంది ఏది ఏది ఒకటన్నా ఉందా ప్రింట్?
ఇది ప్రింట్ సార్, మాకు ప్రింట్ ఇచ్చి ఆర్డర్ ఇచ్చారు సార్ అది.
ఇక్కడ
అంటే మా
లోకల్ ఛానల్కి అవకాశం ఉంది.
మలేరియా రూమ్
నువ్వు ఈశ్వర్ గారు వస్తే మాకు అవకాశం ఉండదు మరి.
నాన్న కొద్దిగా నాన్న.
ఆడికి వెళ్ళమ్మా.
అక్కడ వచ్చారంట. ఎక్కడ ఉన్నాయి పెద్ద షాపులు? ఇందాక చూసినవి. మరి అక్కడ పోతాం కదండి.
లోపలికి రా.
మీరు అమ్మ ఆడ ఇన్స్పెక్టర్స్ అందుకు వదలకుండా స్టాక్ అయితే ఫస్ట్ సీజ్ చేయమని చెప్పండి.
అన్ని లాక్ చేసుకో.
లాక్ వేసేసి
కట్ చేయి, కట్ చేయి, కాల్ కట్ చేయి.
మళ్ళీ లాక్ తెప్పించి లాక్ వేసి
బండ్లు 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 రాడుదా రాడుదా.
దీంట్లో పైన ఉండాలి కదా, పైన మైక్
ఏం లేదు. ట్రాక్టర్ ట్రాక్టర్ ఫస్ట్ బయటకు అవన్నీ మామూలుగా
ఇవి వాడకూడదు.
ఈ అసలు వాడు ఈ ఫ్యాన్ కదా టోటల్గా.
అదే వేస్తున్నారా పైన?
వదిలే వదిలేసి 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 పెట్టుకో పెట్టుకో.
సార్, కవర్ సార్, ఇవి కవర్స్, ఇవి సింగిల్ యూజ్ కవర్స్ వాడకూడదు.
అదే
అంటే దీనిపైన వీళ్ళు వన్ ట్వంటీ మైక్రాన్ అని వేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తున్నారు. ఇది మైక్రాన్తో పని లేదు బాబు. ఇది సింగిల్ యూజ్ కవరు ఏది వాడ.
ప్రింట్ ఉండాలా?
అంటే వాళ్ళకి ఆల్టర్నేట్ చూసుకోని అడుగుతా. ఇక్కడ ఉన్నాయి చూడమా, ఆ పైన కాదు చూడు.
అది టూ హండ్రెడ్ మైక్రాన్ సార్.
ఇదే ఇదేంది? ఇది ఇది వాళ్ళు రాని వాడు.
కట్టపన్నా సైడ్ రానా
పంపండి, పెట్టండి టూ డేస్. మనం ఎందుకంటే మినిస్టర్ చేసి మాట్లాడినాక పంపండి.
సార్, చూపించండి సార్. సార్ ఇక్కడ చూపించండి సార్.
అయ్యో, ఇవన్నీ అవేగా. వెహికల్ ట్రాక్టర్ రమ్మను గురుస్వామి.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఇప్పుడు స్వచ్ఛత హీ సేవలో భాగంగా ఈ ప్లాస్టిక్ బ్యాన్ అనేది మనం అవగాహన కల్పించాలి. అందులో భాగంగానే ఈ రైడ్స్ కూడా చేయడం జరుగుతుంది. నాకు చెప్పినంత వరకు కొన్ని మంత్స్ బ్యాక్, ఇప్పుడు ఈ ఒక ఇయర్ బ్యాక్ రైడ్ చేశారు, ఇంకా తర్వాత చేయలేదు. ఇక్కడ విపరీతంగా ప్లాస్టిక్ యూజ్ అవుతుందని ప్రజల కంప్లైంట్ కూడా ఉంది కాబట్టి సో ఒక డెసిషన్ తీసుకొని మేజర్ ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళపైన రైడ్ చేయడం జరిగింది. ఈరోజు చాలా చోట్ల స్టాక్ కొన్ని కేజీస్లో నియర్లీ టన్స్లలో తీసుకోవడం జరిగింది. ఫైన్ కూడా అంతే భారీగా వేశాము. సో సప్లయర్స్ ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ బ్యాన్ అనేది మనం అరికడితే ఎక్కడైతే మన రీటైలర్స్ ఉంటారో అక్కడ కూడా అరికట్టడం జరుగుతుంది. ఆ రీటైలర్స్ దగ్గర కూడా మనము రైడ్ చేసేసి మినిమం ఫైన్ కూడా వేయడం జరుగుతుంది. బట్ సప్లయర్స్ ముఖ్యంగా అందరికీ విజ్ఞప్తి ఏంటంటే మన గవర్నమెంట్ పెట్టిన ప్లాస్టిక్ మేనేజ్మెంట్ రూల్స్లో మనకి వన్ ట్వంటీ మైక్రాన్స్ ఉండాలి carry bag. So one twenty microns carry bag available చాలా తక్కువ ఉంది కాబట్టి సెవెంటీ ఫైవ్ మైక్రాన్స్ వరకు కూడా మనం యాక్సెప్ట్ చేస్తున్నాము. అండ్ మనం ఏదైతే వ్రాపింగ్ బ్యాగ్స్ ఉంటాయో ఆ ఫిఫ్టీ వన్ మైక్రాన్స్ తక్కువ లేకోకుండా ఉండాలి. కానీ ఇప్పుడు చూస్తే అసలు దానిపైన లేబుల్ లేదు, లేబుల్ లేకోకుండా అసలు ఎంత మైక్రాన్ అని తెలియదు. ఒకవేళ ఉన్న ఫేక్వి కనిపించినవి ఎక్కువ బ్యాగ్స్ అనేసి తెచ్చుకుంటున్నారు. అవి తెచ్చుకోకూడదు, అది సప్లయర్స్ బాధ్యత కూడా. మీరు ఎవరికైతే మనం రీటైలర్స్కి అమ్ముతున్నామో అప్పుడు మీరు తెచ్చుకునేటప్పుడే one twenty microns carry bag లేకపోతే fifty seventy five microns above carry bag ఉండాలి, ఫిఫ్టీ వన్ మైక్రాన్స్ అబో మనం ర్యాప్ చేసే బ్యాగ్స్ ఉండాలి. అది జాగ్రత్తగా చూసుకొని సప్లై చేయాల్సిన బాధ్యత సప్లయర్స్కి ఉంది కాబట్టి ఈరోజు రైడ్ రైడ్ చేయడం జరిగింది. తర్వాత కూడా మనము ఈ awareness not just suppliers, retailers అమ్మకుండా ప్రజలలో కూడా ప్లాస్టిక్ వాడుకోకుండా మన దగ్గర ఉన్న క్లాత్ బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్ వాడాలని కోరుకుంటున్నాను. Thank you.
ఫైన్స్ ఇప్పుడైతే పెద్ద పెద్ద సప్లయర్స్లో ల్యాక్స్లో వేసాము. One lakh eighty thousand, two lakh eighty thousand ల్యాక్స్లోనే వేస్తున్నాం. ఎందుకంటే ఆ స్టాక్ కూడా చాలా పెద్ద స్టాక్, మనం టన్స్లో తీస్తున్నాము. అంత పెట్టుకోకుండా ఉండాలి. సో అంత తెలిసి కూడా పెట్టుకున్నారు కాబట్టి భారీగానే ఫైన్లు వేస్తున్నాం. అవి కట్టాలి, కట్టకపోతే సీజ్ చేయడం జరుగుతుంది షాప్స్.